భయ్యా అందరూ కోడి చేతి బెదిరిపోవాలంటే ఏం చేయాలి భయ్యా అని అడుగుతున్నారు. దానికి ఏం చేయాలంటే దానికి రెండు రకాల ప్రాసెస్లు ఉన్నాయి భయ్యా. ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే అందరికీ తెలిసింది తడి, ఇది దాన్ని తీసుకెళ్ళి కాలువలో ముంచి ఎర్లీ మార్నింగు తీసుకొచ్చి కట్టాలి అంటున్నారు. అది కరెక్టే, కానీ అందులో కూడా రెండు రీజన్స్ ఉన్నాయి. దానివల్ల రెండు రీజన్స్ ఏంటంటే, ఫస్ట్ రీజన్ ఏంటంటే కోడి అంటే మీకు అలవాటు అవుద్ది, మార్నింగు దాంతో స్పెండ్ చేస్తారు కదా. తర్వాత వచ్చేసి దాన్ని కాలువలో పెట్టి ముంచినప్పుడు దానికి ఈత అన్నది ఆటోమేటిక్గా వేస్తుంది కాబట్టి కొంచెం కాళ్ళు కూడా కొంచెం బలం పెరుగుతాయి అన్నమాట. అది అది కాదు అనుకుంటే వేరే రీజన్ ఒకటి వేరేది ఉంది. అది ఏంటంటే మీరు కోడితో కాలువ, మీకు కాలువ అవైలబిలిటీ లేకపోతే కోడితో మీరు స్పెండ్ చేయాలి. కొంతమందికి కాలువ దగ్గరలో అవైలబిలిటీలు ఉండవు, చాలా దూరం తీసుకెళ్ళవలసి వస్తుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీరు కోడితో మీరు టైం స్పెండ్ చేయాలి భయ్య. కోడితో మీరు స్పె టైం స్పెండ్ చేయడం ఏంటంటే దాన్ని మార్నింగు ఒక పది నిమిషాలు, ఈవినింగ్ పది నిమిషాలు దగ్గరికి తీసుకుని మీరు అలా నివరాలన్నమాట కోడిని. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, కోడిని దగ్గరికి తీసుకుని అలా ఒక టెన్ డేస్ టెన్ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ మీకు కంఫర్ట్ ఉన్న రోజులు చూసుకుని ఇలా కోడితో మీరు టైం స్పెండ్ చేయగలిగితే ఆ కోడి అన్నది మీకు అలవాటు అవుద్ది, మనుషునికి అలవాటు అవుద్ది. ఇప్పుడు చేతి bedhuru ఉంటే ఏమవుతుంది అనుకుంటే దానికి ఎలా అంటే, ఇప్పుడు చేతి bedhuru ఉన్న కోడిని మీరు పందెనికి తీసుకెళ్ళినట్టయితే అక్కడ చుట్టూ జనాలు ఉంటారు. మనుషులు అన్న వాళ్ళు ఆ కోడికి కొత్త కాబట్టి ఆ పందెం మీద కాన్సన్ట్రేట్ చేయకుండా బెదిరిపోయి పందెం నుంచి పారిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందుకే చేతి bedhuru ఉన్న కోడిని ఎక్కువ పందాలకి యూజ్ చేయరనమాట. చేతి bedhuru పోవాలంటే మీరు దాంతో ఇలా టైం స్పెండ్ చేయాలి, ఈవినింగు మార్నింగు ఒక టెన్ డేస్ చేస్తే దానికి మనుషులంటే భయం అయితే పోతుంది. పోయినాక మనుషులతో మనిషి దాని దగ్గరికి వెళ్ళి తీసుకున్నా చేతిలోకి తీసుకున్నా అది టెన్షన్ పడకుండా కూల్గా తెలిసిన వ్యక్తే కదా అన్నట్టు నార్మల్గా ఉంటుంది మా. ఇది రీజను. ఇంకో రీజన్ అంటే వచ్చేసి నేను కొంతమందికి టైం ఉండదు, నేను అది కోడితో స్పెండ్ చేసే టైం ఉండదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మనుషులు ఎక్కువగా తిరిగే ఏరియాలో దాన్ని కట్టేయండి భయ్య. రోడ్డు పక్కన కావచ్చు, మీ అమ్మ నాన్న తమ్ముడు ఎక్కువ కూర్చునే మెట్ల దగ్గర కావచ్చు, మనుషులు ఎక్కువ తిరిగే ప్లేస్లో దాన్ని కట్టేసామంటే మనుషులు అటు ఇటు తిరుగుతున్నప్పుడు అది మనుషులకి అయితే అలవాటు పడుతుంది. ఆ అలవాటు మనుషులతో అటు ఇటు తిరగడం వల్ల మనుషులతో అలవాటు పడి ఒక నెల రోజులకి దానికి మనుషులంటే బెదురు అన్నది పోతుంది అన్నమాట. మీరు ఈ మూడు ప్రాసెస్లు చేసుకోవచ్చు. టైం మీకు దగ్గరలో కాలువ ఉంది, మేము చేసుకోగలం అనుకుంటే ఎర్లీ మార్నింగ్ దాన్ని తీసుకుని వెళ్ళి కాలువలో ముంచి ఈత వేయించి తీసుకురండి. లేదు భయ్యా మాకు కాలువ దగ్గరలో లేదు ఎలా అంటే దాంతో ఈవినింగ్ పది నిమిషాలు, మార్నింగ్ పది నిమిషాలు ఇలా దాన్ని ఇలా దాంతో టైం స్పెండ్ చేయండి. అది కూడా మాకు టైం లేదు భయ్యా అంటే మనుషులు ఎక్కువగా మసిలి దగ్గర ఈ కోడిని అయితే కట్టేసుకోగలిగితే మీకు చేతి bedhuru అన్నది పోతుంది.
ఇది భయ్య చేదు bedhuru గురించి మీ డౌట్ క్లియర్ అయిందని నేను అనుకుంటున్నాను. Thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అప్డేట్స్ మీకు నా ఛానల్లో మీకు కోడి పుంజు food డైట్ కోసం కానీ దాని హెల్త్ ఇష్యూస్ కానీ నేను డిస్కస్ చేస్తున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. Thank you భయ్య, thank you very much.